తీన్మార్ మల్లన్న టీం రాష్ట్ర కమిటీ సభ్యులు బండ రమేష్ అంత్యక్రియలకు హాజరైన MLC తీన్మార్ మల్లన్న కుటుంబాన్ని పరామర్శించి నేను అండగా ఉంటానని చెప్పి 50,000 రూపాయలు ఆర్థిక సహాయం చేసిన MLC తీన్మార్ మల్లన్న. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ పట్టణంలో తీన్మార్ మల్లన్న టీం రాష్ట్ర కమిటీ సభ్యులు బండా రమేష్ నిన్న అనారోగ్యంతో చనిపోయారు. బండా రమేష్ తీన్మార్ మల్లన్న గెలుపులో హుజూరాబాద్ బై ఎలక్షన్లో మరియు తీన్మార్ మల్లన్న టీం తరపున ఎక్కడ పిలుపు ఇచ్చినా అక్కడికి వచ్చి వర్క్ చేసేవాడు. హుజూరాబాద్ పట్టణానికి వెళ్లి కుటుంబాన్ని ఓదార్చి ఆ కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటానని భరోసా ఇచ్చి 50,000 రూపాయలు ఆర్థిక సహాయం చేసిన MLC తీన్మార్ మల్లన్న. ఈ కార్యక్రమంలో తీన్మార్ మల్లన్న టీం రాష్ట్ర అధ్యక్షులు మాధం రజనీ కుమార్, వివిధ జిల్లాల తీన్మార్ మల్లన్న టీం అధ్యక్షులు, రాష్ట్ర కమిటీ సభ్యులు, మండల పార్టీ అధ్యక్షులు, తీన్మార్ మల్లన్న టీం సభ్యులు, తీన్మార్ మల్లన్న అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. తీన్మార్ మల్లన్న టీం రాష్ట్ర కమిటీ సభ్యులు బండ రమేష్ అంత్యక్రియలకు హాజరైన MLC తీన్మార్ మల్లన్న కుటుంబాన్ని పరామర్శించి నేను అండగా ఉంటానని చెప్పి 50,000 రూపాయలు ఆర్థిక సహాయం చేసిన MLC తీన్మార్ మల్లన్న. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ పట్టణంలో తీన్మార్ మల్లన్న టీం రాష్ట్ర కమిటీ సభ్యులు బండా రమేష్ నిన్న అనారోగ్యంతో చనిపోయారు. బండా రమేష్ తీన్మార్ మల్లన్న గెలుపులో హుజూరాబాద్ బై ఎలక్షన్లో మరియు తీన్మార్ మల్లన్న టీం తరపున ఎక్కడ పిలుపు ఇచ్చినా అక్కడికి వచ్చి వర్క్ చేసేవాడు. హుజూరాబాద్ పట్టణానికి వెళ్లి కుటుంబాన్ని ఓదార్చి ఆ కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటానని భరోసా ఇచ్చి 50,000 రూపాయలు ఆర్థిక సహాయం చేసిన MLC తీన్మార్ మల్లన్న. ఈ కార్యక్రమంలో తీన్మార్ మల్లన్న టీం రాష్ట్ర అధ్యక్షులు మాధం రజనీ కుమార్, వివిధ జిల్లాల తీన్మార్ మల్లన్న టీం అధ్యక్షులు, రాష్ట్ర కమిటీ సభ్యులు, మండల పార్టీ అధ్యక్షులు, తీన్మార్ మల్లన్న టీం సభ్యులు, తీన్మార్ మల్లన్న అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.